జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కేంద్రం నుంచి పాత బస్టాండ్ శాస్త్రి చౌరస్తా వరకు రైతులు భారీ ర్యాలీ నిర్వహించి తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. రబీ సీజన్లో పండించిన సన్న వడ్లకు వెంటనే బోనస్ను విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేశారు. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని, తద్వారా తమ పంటను అమ్ముకోవడానికి ఇబ్బందులు పడకుండా ఉంటామన్నారు. అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని కోరారు.
న్యాయం జరుగుతుందని మా రైతులంతా పాపం ఎంతో సంతోషంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకుంటే, గత సంవత్సరంలో వర్షాలు పడి, అధిక వర్షాలు పడి వరి ధాన్యం పూర్తిగా గాలిలో కొట్టుకుపోయి రైతులంతా ఏడుస్తా ఉంటే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా దిక్కు లేదు. అదే కాకుండా ఇంత పెద్ద లక్షల కోట్లు నష్టం జరుగుతూ ఉంటే ఒక్క రూపాయి విడి అన్ని లక్షలు ఇన్ని లక్షలు విడుదల చేసినామని చెప్తున్నారు తప్ప ఇది వరకు ఆ సంవత్సరం ఖరాబ్ అయిన పంట రూపాయి ఇది వరకు రాలేదు. అదే విధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి ఏదో ఐదు పది పర్సెంట్ ఇచ్చి మిగతా వాళ్ళందరినీ ఎగ్గొట్టేసి ఇప్పటికీ అది జాడలేదు. ఇప్పుడు చూస్తా ఉన్నాం ఈ సీజన్లో మొక్కజొన్న మొక్కజొన్నలు రైతులు పండిన తర్వాత మొక్కజొన్న పండిన తర్వాత నెల రోజుల నుంచి నెల.